హాయ్ అందరికీ, welcome to the my channel. ఈరోజు వీడియో వచ్చేసి తాటిపట్టలు అనమాట. ఈ తాటిపట్టలు అనేది ఎందుకు కొట్టుకొచ్చాం, అలాగే ఇవి ఎక్కడ దొరుకుతాయి, వీటి వల్ల యూజ్ ఏంటి అనేసి కంప్లీట్గా అయితే ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. అలాగే వీటిని మేము ఏ విధంగా యూజ్ చేస్తున్నామో నేను ఈ వీడియోలో అయితే ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. ఇక్కడ కనిపిస్తున్న పట్టలు వచ్చేసి తాటి పట్టలు అనమాట. ఇవైతే ఎక్కువగా పల్లెటూర్లలో పొలాల గట్ల దగ్గర అయితే ఎక్కువగా అయితే కనిపిస్తాయి. అలాగే కొన్ని కొన్ని ఊర్లలో అయితే చాలా ఎక్కువగా అయితే ఉంటాయన్నమాట ఈ చెట్లు అనేది. సో ఇవనేది కాపు అయిపోయిన తర్వాత అలాగే చాలా వరకు ఎక్కువగా అయితే కంటిన్యూగా అయితే రాలుతూ ఉంటాయి పట్టలు అనేసి. ఎండకు పూర్తిగా ఎండి ఇలా మొత్తం అన్నీ కూడా కిందకైతే రాలిపడి ఉంటాయి. ఈ రాలిన ఈ పట్టలు అనేది మనం ఏదైతే ముందు భాగంలో ఇవి చెట్టు అదైతే అంటుకొని ఉంటాయో ఆ సైడ్ కూడా మనం రెండు వైపులా అయితే కట్ చేయడం అయితే జరుగుతుంది. కొద్దిపాటి మనకు చెట్లకు సపోర్ట్ పెట్టడానికి పంగలాగైతే ఉంచి వీటిని అయితే కట్ చేయడం జరుగుతుంది. అలాగే ఆ చెట్టు ఆ పట్టకు ఉన్న లీఫ్ని అనేది కూడా తొలగించడం అయితే జరుగుతుంది. వెనక భాగంలో అది కూడా కట్ చేయడం అయితే జరుగుతుంది అనమాట. సో కొన్ని ఏంటంటే చాలా లెంత్ అయితే ఉంటాయి, కొన్ని షార్ట్గా అయితే ఉంటాయి. పెద్దగా ఉన్న పట్టలకైతే మనకు ఎంత సైజు కావాలో అంత సైజు ఉంచుకొని మనం అయితే అక్కడికి కట్ చేయడం జరుగుతుంది. అలాగే ఇలా కట్ చేసిన తర్వాత ఇంకొక మెయిన్ వర్క్ ఏంటంటే వీటికైతే చుట్టూ ఫుల్ షార్ప్గా అయితే ఉంటాయన్నమాట రెండు సైడ్స్ కూడా ముళ్ళలు అనేటివి. సో ఈ ముళ్ళలు అనేది మనం ఏదైనా చిన్నది కోత కొడవలి అలాంటివి తీసుకొని అయితే మొత్తం అన్నీ క్లీన్గా అయితే చూరేయాలి, లేకుంటే మనకు తెగే ఛాన్స్ అయితే ఉంటుంది ఎక్కువగా. సో అలా చేసిన తర్వాత వీటిని అయితే మేము ట్రాక్టర్లో అయితే లోడ్ అయితే వేసుకొని అయితే వస్తున్నాము. కాకపోతే ట్రాక్టర్ లోడ్ వేసేటప్పుడు కూడా కొంచెం జాగ్రత్తగా అయితే వేయాలి. సరిగ్గా పేర్చకపోయినట్టయితే ఇవి ట్రాక్టర్ నుండి జారిపోయే ఛాన్స్ అయితే ఉంటుంది. ఒకవేళ ఇలా కాకుండా మనం ముళ్ళలు చేరకపోయినా ఇలా పేర్చే టైంలో మనకైతే తెగే ఛాన్స్ అయితే ఉంటుంది. సో అందుకే మనం ముళ్ళలు అనేది కంప్లీట్గా అయితే క్లీన్ చేయాలి. ఇప్పుడైతే మేము ట్రాక్టర్లో అయితే వీటిని అయితే వేసుకొచ్చామన్నమాట. బత్తాయి చెట్లలో అక్కడక్కడ అయితే కుప్పలు కుప్పలుగా అయితే వేస్తున్నాము. సో ఇలా వేసుకున్నట్లయితే మనకు మోయడానికి కష్టం లేకోకుండా ఈజీగా అయితే మనం అందుకొని చెట్లకు సపోర్ట్ పెట్టడానికి అయితే యూజ్ అవుతాయి అన్నమాట. సో ఈ కట్టెలు అనేది మేము చెట్లకైతే సపోర్ట్ పెట్టడానికి అయితే తీసుకొస్తున్నాము. మనకేంటంటే బత్తాయిలు అనేది నవంబరు అక్టోబర్ ఆ టైంలో మనం వాడిసిన తర్వాత మనకు కాయలు అయితే కాపు అయితే రావడం అయితే జరుగుతుంది. ఆ తర్వాత మనకు మార్చి ఏప్రిల్ మే ఈ నెలలో అయితే మనకు కాయలు అనేది కోతకు వచ్చే సమయాలు కాబట్టి సో కాయలు అనేవి కిందన మట్టిని తగిలి రాసుకుపోయినట్టయితే గాలికి ఊగినప్పుడు వాటి మీద మచ్చలు అనేది ఏర్పడే ఛాన్స్ అయితే ఉంటుంది. దీనివల్ల కాయ అనేది సరిగ్గా సేల్ అవ్వదు. సో అందుకోసమే కాయలు అనేది మట్టికి తగలకోకుండా కాయలు పైనే ఉండటానికి ఈ కట్టెలైతే మనం కొట్టుకురావడం అయితే జరుగుతుంది. ఇక్కడ చూడొచ్చు మీరు, కాయలు అనేది చాలా కింద వరకు అవైతే బత్తాయి కాయలు అయితే కిందకి ఉన్నాయన్నమాట. సో వీటిని అనేది మేము ఈ కట్టెలు అనేది సపోర్టింగ్గా పెట్టేసి వాటిని అయితే కాయలు కింద భూమిని తగలకోకుండా అలా ఉంచుతామన్నమాట. సో దీనివల్ల కొమ్మ కూడా సేఫ్గా అయితే ఉంటుంది, కొమ్మ అనేది విరగదనమాట. ఎంత గాలి వచ్చినా బరువుకైనా కానీ ఆ కొమ్మ అనేది విరగకోకుండా స్టాండర్డ్గా పైన అలానే ఉంటుంది. సో మనం కాయలు పీకిన తర్వాత ఆటోమేటిక్గా కొమ్మ అనేది పైకే వెళ్ళడం అయితే జరుగుతుంది. లేదు అనుకుంటే ఏమైనా కొన్ని ఉన్న చిన్న చిన్న కొమ్మలు మాత్రం కటింగ్ చేసుకుంటే సరిపోతుంది. సో ఇందుకోసం అయితే ఈ తాటి పట్టలు అయితే యూజ్ చేయడం జరుగుతుంది. ఎక్కువగా ఇవి మనకు చాలా, మనం ఒక ఇద్దరు ముగ్గురు వెళ్ళినా కూడా కొట్టుకొచ్చుకోవచ్చు. ఇవి మనకు చాలా తక్కువ కాస్ట్లో అయితే దొరుకుతాయి కాబట్టి మనకు ఆల్మోస్ట్ ఇవైతే ఫ్రీగానే దొరుకుతాయి.
చూసారు కదా, ఇవి తాటి పట్టల వల్ల ఉపయోగాలైతే. అలాగే ఎక్కువగా ఏంటంటే తాటికాయలు తినడానికి అయితే చాలామంది అయితే ఇష్టపడతారు.
అదే వీటి బదులు వేరే ఏవైనా వాడాలన్నా కాస్ట్ ఎక్కువ అవుతుంది.
వీటి తాటికాయలు అనేది చాలా తీయగా ఉంటాయి, అలాగే చలవని కూడా ఇస్తాయన్నమాట. సో అందుకే ఎక్కువగా తాటికాయలను అయితే చాలామంది అయితే ఇష్టపడుతుంటారు. అలాగే ఈ తాటికాయలే అలానే కాకుండా చాలామందికి అయితే ఇవి జీవనాధారంగా అయితే ఉంటాయి. చాలామంది ఎక్కువగా ఏంటంటే కళ్ళు గీసే వాళ్ళు కూడా ఉంటారు. అలాంటి వాళ్ళకైతే ఇవి జీవనాధారంగా అయితే కూడా ఉంటాయన్నమాట. సో అలాగే వీటితో తాటికాయలు మాత్రమే కాకుండా వీటి పట్టలు కూడా ఇలా అయితే యూజ్ అవుతాయన్నమాట. ఇవి ఏవైనా బత్తాయి చెట్లు కానీ లేదా మరొకటి వేరే ఏ చెట్లైనా కానీ కాయలు అనేది డ్యామేజ్ కాకోకుండా ఇలా ఉంచడానికి పట్టలు కూడా యూజ్ అవుతాయి. మీకు ఈ వీడియో ద్వారా కొంచెమైనా యూజ్ ఉందనుకుంటే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి my channel Brahma farming vlogs. మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ అయితే ఫాలో అవ్వండి. Thank you for watching.